ఏంటనుకుంటున్నారా, ఇవాళ మోహన బాక్స్లో దోసకాయ పచ్చడి అయితే చేయమందని, అమ్మగారికి రోడ్డు పచ్చళ్ళు అంటే మహా ఇష్టం కాబట్టి రోడ్డు పచ్చడి అయితే చేద్దామని ఇవాళ దోసకాయలు నిన్న స్వామివారి సంత నుంచి తెచ్చారు. అవి కోసి అయితే ఫ్రెష్గా పచ్చడి చేస్తే అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. నెయ్యి వేసుకుని తింటే ఉంది, కొంచెం కరకరలాడుతా, మరీ మగ్గ పెట్టేయకుండా అలాగని మరీ పచ్చిగా కాకుండా అసలు కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుని రోట్లో వేసుకుని దానికి తగ్గట్టుగా తాలింపు వేసుకుంటే అద్భుత, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇందులో హట్టేసాను టిఫిన్ సెక్షన్. కానీ నిన్న కొత్తిమీర చట్నీ, కొబ్బరి చట్నీ, కొత్తిమీర కలిపి చట్నీ కొంచెం ఉంది, అది కూడా అమ్మగారికి టిఫిన్ సెక్షన్ అయితే అయింది. ఇంక బాక్స్ అయితే నేను సర్దేసి పొద్దు పొద్దున్నే కొట్టుకుంది. ఆవిడ టిఫిన్ చేయడానికి కంగారు, ముందు స్నానాలు అయ్యేదాకా ఏమి ఉందో అప్పుడు కంగారు పడిపోతూ ఉంటుంది. మొత్తం బ్యాగ్స్ సర్దుకుని స్కూల్కి వెళ్ళే ప్రయాణం అవుతుంది. మోహన్ వెళ్ళాక మేము పూజ కార్యక్రమాలు అన్నీ అయ్యాక ఇవాళ కొయ్యలగూడెం బుధవారం సంత కాబట్టి వెళ్ళామన్నమాట.
ఎవరిని అడగండి పాపం. పోస్ట్ ఆఫీస్లో తెచ్చారా?
ఇంతట్లో వెళ్ళేటప్పుడు పోస్ట్ ఆఫీస్లో మోహనాకే సుకన్య కడతాను, అది కట్టడానికని వెళ్ళాము. పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి ఆ పని చూసుకుని మళ్ళీ ఇంకా బుధవారం సంత కాబట్టి సంతలోకి వెళ్ళి, అంటే నాకు ఒక అన్న ఎప్పటి నుంచో నేను ఇంటర్మీడియట్ వేగేశ్వరాన్ని చదివిన కానించి, ఎందుకంటే మన మొక్కలు పిచ్చోళ్ళం కదా, మన మొక్కలు పిచ్చోళ్ళు ఎక్కడ ఉన్నా ఏదో అన్నట్టు ఆన్లైన్లో వెళ్ళుకుంటాం కాబట్టి ఆ అన్న వచ్చాడమని చూశాను, కానీ రాలేదంటే ఈరోజు. చూస్తే మనకి అన్న అయితే నేను అడిగిన మొక్కలే అని ఉంటే నెక్స్ట్ వారం అయినా తెచ్చిచ్చేవాడు, ఈసారి లేడు. ఇంకా సరే అని ఎలా ఉన్నాయి ఒకసారి రౌండ్లు మొక్కలు చూస్తే ప్రాణం అన్నమాట. గులాబీలు చూస్తే కళకళలాడిపోతున్నాయి అబ్బా. అలా అని నేను మరువును దమలోను ఇంకొకటి ఏంటంటే యూక్లిప్టస్ అని ఒకటి ఉంటుంది, అదొకటి ఎయిర్ గురించి అని అది తెద్దాం అనుకున్నా.
3.50 చెప్తే కదా.
సరే ఇంతలో నారులు తీసుకున్నాం, బంతి నారు గట్టా ఇవన్నీ తీసుకుని గులాబీ మొక్కలను అయితే ఒకసారి అలా మనస్ఫూర్తిగా చూసి మనసు లాగేస్తుంది. కాకపోతే ఎక్కడ వేయాలి, గులాబీలకే ప్లేస్ ఇచ్చుకుంటే ఇంకా నా కూరగాయ మొక్కలు ఇవన్నీ ఎక్కడ పండుతాయి అని అనిపించింది. ఒక టైంలో అయితే నేను గులాబీ తోట వేసేసాను, అన్ని రకాలు అలా 20 రకాల పైన వేసాను. ఇంక ఇప్పుడు అవన్నీ మనకి కుదరవు, కానీ మనకున్న ప్లేస్లో ఏదో అవసరం, అప్పుడు విలాసం ఇప్పుడు అవసరం అన్నట్టు ఉంది పరిస్థితి. చూసి ఆనందపడి ఒక 10 నిమిషాలు ఇంకైతే రిటర్న్ తిరిగిపోయా. కుక్కరే హ్యాండ్లో ఇరిగిపోతే అవి తీసుకుంటా కానీ వెళ్ళాము ఎలక్ట్రికల్ షాప్ అనమాట. ఇక్కడ అన్ని స్విచ్ బోర్డులు ఉన్నాయి, అట్లేమో టిక్ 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 ఆడించుకుంటా ఆయన స్వామివారు తీసుకుంటున్నారు. సైజులో ఇవన్నీ మనకి తెలియదు కాబట్టి మనం ఇంతట్లో స్విచ్ బోర్డుని టిక్ టిక్ ఆడిచ్చేసి అక్కడ కూర్చున్నాను. ఇంకా అక్కడ నుంచి అవి తీసుకుని రెండు 80 రూపాయలు 70 రూపాయలు వేసారు. ఎందుకంటే కుక్కర్ ఏదైనా తెచ్చుకొని కుక్కర్ హ్యాండిల్ ఇంతట్లో ఫోన్కి కూడా పైన టెంపర్ గ్లాస్ ఏదో పగిలిపోయిందంట, అది కూడా వేసుకుంటున్నారు. ఇంకా కొయ్యలగూడెం వెళ్ళామంటే 33 పనులు పెట్టుకుని వెళ్తాం, మరి ఒకటికి వెళ్తే ఎలాగా, ఏదో ఛార్జీ లాస్ అన్నట్టు మొత్తం అన్ని ప్రయోగాలు అన్నీ వేసేసుకున్నాం. ఈ సెల్ ఫోన్లు తీసి ఇంకా నాకు ఇంకేమన్నాయి అంటే ఇంకా కొద్దిగా ఇంకా కొన్ని మిస్ అయినాయి విత్తనాలు గట్రా ఇంకా వేరే తీసుకుందాం, కానీ నాకు ఆ షాపు తీసలేదు ఆ రోజు. ఇవాళ అన్న రాక మొత్తం అన్ని నా పనులు అయితే చాలా వరకు డ్రాప్ అయినాయి. స్వామి పనులు అయితే అన్నీ క్లియర్గా అయిపోయినాయి. సెల్ ఫోన్లు ఇవన్నీ అయిపోయేటప్పుడు మంచి ఆకలేస్తుంది. పొద్దున్న 12 లోపే భోజనం చేసి బయలుదేరాం కాబట్టి ఆకలేస్తుందని చూస్తే ఫ్రెష్గా మొక్కజొన్న బొత్తులు కాలుతున్నారు. అబ్బా స్మెల్కే ఆకలేసేసింది.
సరే అని అడిగితే ఒకటి 20 రూపాయలు చెప్పారు. అయితే ఏంది మరి ఏం చేస్తామని రెండు బత్తులు తీసుకుని ఇంటికి వెళ్తే బయలుదేరుతాం. అయితే ఈ 3.50కి ఇమ్మంటే ఏమన్నారు, ఏం చేస్తాం, డిమాండ్ అలా కనిపిస్తుంది, మన ఆకలి డిమాండ్. ఇంక ఇవన్నీ వచ్చాక ఇంక ఇంటికి వచ్చి 10 నిమిషాలు పడుకుని మనం వేసిన మొక్కలు మరి ఊరుకుంటామా, తెచ్చుకున్న అవన్నీ మళ్ళీ భూమిలో పెట్టేదాకా మనశ్శాంతి ఉండదు. వెళ్ళి చూస్తే అన్నీ మొక్కలన్నీ కుశలంగా బాగానే ఉన్నాయి. ఇంకా సరే ఈ రెండు చెక్కలు అయినాయి కాబట్టి ఇంకా వేరే వేరే చెక్కలకు మారుద్దామని చూశాను. పొద్దున్న తెచ్చిన విత్తనాలు ఏమో మా ఏంటి చెట్టు చిక్కుడు అనమాట. ఏమో గోంగూర, పుల్ల గోంగూర కాకుండా మన మంచి గోంగూర, ఇంకా మిరప మొక్కలు ఒక 2 రకాలు తెచ్చుకున్నాను. కొంచెం కారంగా ఉండేది, కొంచెం తెల్లగా అంటే తెల్ల అంటాం, బంగారాలు అంటాం, ఆ రెండు రకాలు తీసుకున్నాను. ఇంకా ఏంటంటే రెండేమో బంతిపూల మొక్కలేమో మూడు రకాలు వేసారు. కానీ ఒకటి పసుపు ఎరువు అన్నాడు, ఒకటేమో చిటి అది అన్నాడు, అది కాదు. నా ఒక మూడేమో మన ఏంటి టమాటా తీసుకున్నా. ఇవన్నిటిని సర్లే అని ఒకటని ముందైతే మిరప మొక్కలు వేసేద్దామని ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను. టైం 3 గంటలకు మొదలెడితే నాకు 5 అయిందనమాట. మొత్తం అన్ని మొక్కలు కప్పెట్టి మళ్ళీ లైన్లు చూసుకొని ఇవన్నీ క్లియర్గా. మొన్న వర్షం ఉంది కదా, లేకపోతే అంటే మొత్తం నేను అనుకున్న చెక్కల టైప్లో తయారు చేద్దాం, కానీ కొంచెం బందగానే ఉంటుంది. అందుకని ఇంకా సరే ఆరేకి చూద్దాం, ఇప్పుడు ముందు మొక్కలు వేసేద్దాం, లేట్ అయిపోతుంది కదా అని తర్వాత అయినా చేసుకోవచ్చు, మొక్కలు మనం క్లియర్గానే పెట్టుకుంటున్నాం కాబట్టి అని చిక్కుడు గింజలు పక్కన ఓ పక్కనేమో వేసాను. ఇక్కడ మెరక కాబట్టి టమాటా మొక్కలు వేస్తున్నాను. ఎందుకంటే ఈ మూల ఎందుకు పెట్టాను అని అంటారా, రేపొద్దున అవసరమైతే పందిరి వేయాలంటే 3 కానాలు కర్రలు ఉన్నాయి కదా, సరిపోతే ఇంకా ఎక్స్ట్రా ఇంకో కర్ర వేసుకుంటే సరిపోద్ది. అందుకే ఆ ప్లానింగ్లో నేను ఇక్కడ టమాటా మొక్కలు వేసాను. అంటే చేతికట్టు వచ్చేదాకా బాగానే అది వర్షాకాలం కాబట్టి ఏమైనా ఎక్స్ట్రా పెరిగిపోతే అప్పుడు పందిరెక్కిచ్చే ఆలోచన అయితే ఉంది. లేదనుకో భూమి మీద అలా పాగుతానంటే భూమి మీద కూడా అలా వేద్దాం. సరే ఏదైనా ఈ మూల కొంచెం మెరక మీద పెట్టాలన్న టమాటా మొక్కలు చాలా వర్షం తట్టుకోలేదు కాబట్టి చూస్తున్నాను. అందుకే ముందు మెయిన్ ఇక టమాటా మొక్కలు ఎట్టయితే పెద్ద గొడవ వదిలిపోద్ది. ఇంకా అక్కడ నుంచి బంతి మొక్కలు ఉన్నాయి కదా, ఈ బంతి మొక్కలు ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు అటు ఇటు నన్ను పలకరించాలనే ఉద్దేశంతో ఒక 2 బోధులు అనుకున్నాం కదా, ఇటో చెక్క ఇటో చెక్క మధ్యలో నడిచి వెళ్ళేలాగా దారి ఉంచుకున్నాను కదా, ఈ బోధికో మొక్క ఈ బోధికో మొక్క అలాగా మన ఏంటది మనం వేసుకున్న వంగ మొక్కలకి మధ్యలో వేయాలి. మళ్ళీ రెండు ఎత్తే కమ్మి ఒకటి ఇలా మనం వేయటం వల్ల ఏంటంటే చీడ పురుగులు గట్రా రావు, పాలినేషన్ బాగా జరుగుద్ది. బంతి పూల వాసన మనకి చాలా చాలా మంచిది. ఎందుకంటే శ్వాసకోశలో దేనికైనా బంతి పువ్వు ఆ వాసన కానీ ఆకు వాసన కానీ చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.